పిల్లలు చదువుకోలేరు. ఇంకో 5-6 ఏళ్లలో పెద్దవాడు చదివి గట్టెక్కేస్తాడు. ఇప్పుడు నేను కొంచెం తొందరపడితే నా పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది. అప్పుడు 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 నా పిల్లలు ఏ కూలి పనో నాలి పనో చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
రే ఏంట్రా అలా ఏం జరగదురా,
బాయ్ బాయ్
ఏం కాదు, ఊరుకోరా.
బాయ్ బాయ్, నేను ఎక్కడికైనా వెళ్ళి పనిచేసి డబ్బులు పంపిస్తాను బాయ్. నువ్వు అప్పుగా ఇచ్చినట్టు ఇచ్చి నా పిల్లల్ని చదివించి బాయ్. వాళ్ళతో నేను ఇచ్చానని చెప్పొద్దు. చెప్తే చదువు పాడు చేసుకొని నన్ను వెతకడం మొదలు పెడతారు. ఓ ఐదారేళ్లే పారిపోయిన తండ్రి మీద కోపంతో పట్టుదలతో చదివి వాళ్ళు ప్రయోజకులు అవుతారు బాయ్. నేను చదువుకోలేదు, నిశానిని కాబట్టే మోసపోయాను bye.
రే
Bye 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 bye, చెమటొచ్చి సంపాదించి కట్టిన ఇల్లు బాయ్ లాగేసుకుంటారు బాయ్. తల దాచుకోవడానికి ఇల్లు చాలా ముఖ్యం బాయ్. నా పిల్లలు ఇల్లుంటే పడుకొని లేచి స్నానం చేసి స్కూల్కి వెళ్తారు బాయ్. ఇదిగో నా ఇంటి పత్రం. సమయం వచ్చినప్పుడు నువ్వే సావిత్రి చేతికి ఇవ్వు బాయ్. బాయ్ బాయ్, నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను బాయ్. నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో బాయ్. నా పిల్లల్ని చదివించు బాయ్.
ఇన్షాల్లా. రే నీ మంచి మనసుకి ఏమీ జరగదురా, ఎప్పుడూ అల్లా నీకు తోడుగా ఉంటాడురా.
చూసుకో బాయ్.
ఎన్నేళ్లుగా పంపుతున్నాడు?
వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఓ 7-8 ఏళ్లు పంపించాడు. ఈ మధ్యే 4-5 మాసాలుగా పంపలేదు. ఏమైందో తెలియలేదు. అందరికీ కలిసొచ్చే కాలం వస్తుంది ఇన్షా అల్లా. వాడిప్పుడు ఊరికొచ్చే టైం అనుకుంటాను. అప్పుడప్పుడు నాతో మాట్లాడతాడు.
హలో బాయ్, నేను బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నీ కూతురు పెద్ద మనిషి అయింది కృష్ణ.
పిల్లల్ని భద్రంగా చూసుకో.
కొన్నాళ్లుగా ఏ సమాచారమూ లేదు, భయం వేస్తోంది. నువ్వు ఇంక సంపాదించడం మొదలెట్టావుగా, ఇక మీద ఏ భయం లేదు. వాణ్ణి ఊరికి తీసుకొచ్చేయాలరా. వాడు మీ నాన్నరా, మీ నాన్న.
వాడు దిక్కులేని చోట చనిపోవచ్చా? ఇక్కడ పక్కన కేరళలోనే ఉన్నట్ట. మనం బయలుదేరాల్సిందే. ఇంతకు మించి ఊరుకోకూడదు. వాడెక్కడో ఏదో ఊళ్ళో తలదాచుకుని కష్టపడి సంపాదించి పంపిన డబ్బుతో నువ్వు చదువుకున్నావు. ఇదిగో ఈ మనీ ఆర్డర్ రిసిప్ట్లు దాచుకో. ఇదిగో ఇంటి పత్రాలు. నమస్కారం.
ఏదైనా స్టేషన్కి వచ్చి కలవండి, ఇలా ఇంటికి రాకూడదు.
లేదు లేదు, నా పేరు ఇస్మాయిల్. నేను ఇక్కడే పొన్నేకలలో టీ కొట్టు పెట్టుకున్నాను.
సరే.
6-7 ఏళ్లకు ముందు మీరు మా ఊళ్ళో ఇన్స్పెక్టర్గా చేశారు. అప్పుడు రాధాకృష్ణ అనే ఆటో డ్రైవర్ ప్లాట్లేసి పంచాయతీ అయింది. మీరు ఇంటికి వెళ్ళి విచారణ చేశారు.
అవును, ఆ కేరళ వాడు ప్లాట్లేసి అందరినీ మోసం చేసాడే, ఆ కేసా?
అవును సార్.
దానికేంటి ఇప్పుడు?
ఏం లేదు, ఆటో డ్రైవర్ మా దోస్తు, పాపం తెలియకుండా ఇరుక్కుపోయాడు. వాణ్ణి మళ్ళీ ఊరికి తీసుకొద్దాం అనుకుంటున్నాం. వాడి మీద ఏమేం కేసులున్నాయో వివరాలు తెలియాలి. ఆ ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే మీరు చెప్తే స్టేషన్లో ఇస్తామని చెప్పారు.
అదే, ఆ కేసుని ఎంక్వైరీ చేసిన దాంట్లో ఆ ఆటో డ్రైవర్ పేరు ఏంటి?
రాధాకృష్ణ.
వాడి మీద ఏ తప్పు లేదని తెలిసింది, అందుకే ఎఫ్ఐఆర్లో వాడి పేరు రాయలేదు. ఆ ప్లాట్లు వేసిన కేరళ వాడే మెయిన్ అక్యూజ్డ్.
అయితే వాడు ఊరొస్తే పోలీసుల వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా సార్? లేదంటే వాడు రాకుండా ఎక్కడో చోట ఉండడమే మేలు.
తీసుకొస్తే చట్టరీత్యా ఏ సమస్య ఉండదు, కానీ ఊరోళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
లేదు, ఇప్పటికే సగం మందికి పైగా నిజమేంటో తెలిసిపోయింది సార్. మిగతాది మేం చూసుకుంటాం. చాలా thanks అండి.
సరే.
మేము వచ్చే వరకు కొట్టు తెరవకు, సరేనా?
జాగ్రత్త అమ్మా, సరేనా?
సరేనండి, అలాగే, జాగ్రత్తగా వెళ్ళండి.
వస్తానక్క. అమ్మా, నాన్నని చూస్తే నువ్వేం చెప్తావమ్మా?
వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
మీరు జాగ్రత్త.
ఎవరు కావాలి?
నమస్కారం, మేము ఆంధ్రా నుంచి వస్తున్నాం. ఇక్కడ రాధాకృష్ణని పొన్నేకల్ ఊరతను.
కృష్ణ?
అవును,
ఇక్కడే మాతో పాటు పనిచేసేవాడు.
ఈవిడ ఆయన భార్య, వీడి కొడుకు. ఆయన కలుద్దామని వచ్చాం.
രാധാകൃഷ്ണൻ ഞങ്ങളുടെ കൂടെ ഉണ്ടായിരുന്നു. പക്ഷെ കുറച്ചു നാൾ മുമ്പാ അയാൾ നാട്ടിലേക്ക് പോയത്.
మాకు ఆ తర్వాతే తెలిసింది ఆయన ఎందుకు మాతో కలిసి పనిచేశారు, ఎవరిని వెతుక్కుంటూ వచ్చారని.
ఎట్టి పరిస్థితుల్లోనూ చదువు మానొద్దు. అమ్మను జాగ్రత్తగా చూసుకో. నమస్తా.
Radhakrishna, ഞങ്ങളെ മറക്കല്ലോ.
మీరు చేసిన మేలు, మీ ప్రేమ చచ్చేంత వరకు నేను మర్చిపోను.
దిగులు పడకుండా పో రాధాకృష్ణ.
మణికంఠ రాజన్, నేనన్నా.
പോയിട്ടോ, നിനക്കൊരു കുറവും വരില്ല. ദൈവം രക്ഷിക്കും. പോയിട്ടോ.